రోడ్డు, నీళ్ళు, బురద, వానాకాలం వస్తే బాగా ఇబ్బంది.
జగతికే జ్యోతిగా నిలవరా.
25 lakhs తో డ్రైన్స్ కి ఏదో ప్రపోజల్ పంపించారు. మొన్న వచ్చిన భారీ వర్షాలకి మొత్తం మునిగిపోయి ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోయి మోటార్లతో దాన్ని డ్రైన్ అవుట్ చేయాల్సి వచ్చింది. సో మేము టెండర్ పిలిచేసి పని స్టార్ట్ చేస్తాము. మీరు ఫోన్ మీద అప్రూవల్స్ ఇస్తారో, ఆన్లైన్ అప్రూవల్ ఇస్తారో, I will call for the tender tomorrow itself. You take necessary action online. Yes, it should be done. Okay.
అష్టదిక్కులన్నీ ఓదరా, అమ్మ కన్న కలగా పదరా.